ప్రకాశం జిల్లా పొదిలి మండలం మాదాలవారిపాలెం వద్ద వివేకానంద బీఈడీ కాలేజీలో ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీ కార్యకర్తలతో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి కుటుంబంతో ఎంతో కాలం నుండి అనుబంధం ఉందని, మార్కాపురం నియోజకవర్గం ప్రజలతో జీవితకాలం కలిసి ఉండాలని, పొదిలిలో నివాసం ఏర్పాటు చేసుకుని మీతో కలిసి ఉంటానని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. చిన్ననాటి నుండి రాజశేఖర్ రెడ్డి దయాదాక్షిణ్యాలతో నేను రాజకీయాల్లోకి వచ్చానని, ఎన్నో పదవులు అనుభవించానని, జగనన్న ఈ ప్రాంతానికి పంపి మీలో ఒకటిగా నన్ను చేసినందుకు రుణపడి ఉంటానని అన్నారు. నారా చంద్రబాబు నాయుడుపై చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విమర్శలు చేశారు.
వేరే వ్యాపకం లేదు, వేరే పని లేదు. నాకున్నదంతా కూడా అభివృద్ధి చేయడం, ప్రజల్లో ఒకరు కావడం. ఎప్పుడైతే ఒక పార్లమెంట్ సభ్యుడిగా నాకు ఈరోజు మీరందరూ గౌరవిస్తున్నారు, అభ్యర్థిగా వచ్చినప్పుడు నాకు పూర్తి సమయం ఎన్ని రకాల నిధులు ఉంటాయి, కేంద్ర నిధులు ఎన్ని ఉంటాయి, రాష్ట్ర నిధులు ఎన్ని ఉంటాయి, జిల్లా నిధులు ఎన్ని ఉంటాయి, పార్లమెంట్ సభ్యుడి నిధులు ఎన్ని ఉంటాయి, ఎమ్మెల్యే నిధులు ఎన్ని ఉంటాయి, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ఎన్ని ఉంటాయి, ఇతర స్కీముల ద్వారా ఎన్ని నిధులు ఉంటాయని కూడా నాకు తెలుసు. తెలుసు కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి నిధులు తీసుకొచ్చి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విభాగం నుంచి నిధులు తీసుకొచ్చి తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లు అంటే సుమారుగా వెయ్యి కోట్ల రూపాయలు ఒక నియోజకవర్గంలో తీసుకొచ్చి పెట్టి పూర్తి చేయించి వాళ్ళందరికీ కూడా బిల్లులు ఇప్పించి వాళ్ళందరూ ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో రోడ్లు వేయాలంటే ఎలాంటి నిధులు తీసుకురావాలి, కాలువలు నిర్మించాలంటే ఏ పథకం నుంచి నిధులు తీసుకురావాలి, ఏ అధికారి దగ్గరికి వెళ్తానో, ఏ మంత్రి దగ్గరికి వెళ్తానో, ఎవరి దగ్గరికి వెళితే ఎలాంటి నిధులు తెచ్చుకోవచ్చో పూర్తిగా అధ్యయనం చేసినటువంటి వాడిని నేను. రాజశేఖర్ గారి పరిపాలన మీద పిహెచ్డి చేసి డాక్టరేట్ పొందినటువంటి వాడిని నేను. రాజశేఖర్ గారి పరిపాలన ఎలా ఉంటుందో దానిపైన పరిశోధన చేసి పిహెచ్డి పొందినటువంటి వాడిని. అలాంటి నేను అన్ని పథకాలను ఆకలింప చేసుకున్న తర్వాత, అవగాహన చేసుకున్న తర్వాత ఒక చంద్రగిరి నియోజకవర్గానికి ఐదు సంవత్సరాల్లో తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లు అంటే సుమారు వెయ్యి కోట్ల రూపాయలతో ఐదు వేల తొంభై ఆరు పనులు చేశానని నేను ఆత్మీయులను మీ అందరి మధ్య సగర్వంగా తెలియజేసుకుంటున్నా. మీ దగ్గరకు వచ్చా శాశ్వతంగా నాకు మీరు తప్ప, ఈ ప్రాంతం తప్ప, ఇక్కడ అభివృద్ధి తప్ప వేరే ఏమీ లేనంత గొప్పగా అభివృద్ధి వైపు ఈ ప్రాంతాన్ని నడిపిస్తా. నీకు ఈరోజు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ధైర్యంగా నాకు ఆత్మీయులైనటువంటి నన్ను హక్కున చేర్చుకుని నన్ను కుటుంబంలో ఒక సభ్యుడిగా చూస్తున్న మీ అందరి సమక్షంలో చెప్తున్నా, ఒక చంద్రగిరి నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఐదు సంవత్సరాల్లో నేను చేసిన అభివృద్ధి మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. సభాముఖంగా చెప్తున్నా, తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలతో ఐదు వేల డెబ్బై ఆరు అభివృద్ధి పనులు చేశాను. ఆ లిస్టు కావాలంటే తెలుగుదేశం పార్టీ ఇతర పార్టీలు కూడా ఇవ్వగలను నేను. ఒక చంద్ర ఒక్క నియోజకవర్గంలో ఒక శాసనసభ్యుడిగా తొమ్మిది వందల నిజం చెప్తున్నా, తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లతో ఒక్క నియోజకవర్గంలో ఐదు వేల తొంభై ఆరు రోడ్లు కానీ, కాలువలు కానీ, ఇంకొకటి కానీ ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా అదేదైనా మాటలతో చెప్పలేదు. ఎవరైనా కోరుకుంటే చక్కగా నా దగ్గర రెండు వందల డెబ్బై ఐదు పేజీల బుక్ ఉంది. ఏ ఊర్లో ఏ అభివృద్ధి చేశా, ఏ ఊర్లో ఏ అభివృద్ధి జరిగింది, ఎంత పూర్తి అయింది, ఆ ఫోటోలతో పాటు చక్కగా డాక్యుమెంట్ చేసి పెట్టా. ఎవరైనా అడిగితే మొత్తం చంద్రగిరి నియోజకవర్గంలో నేను చేసిన అభివృద్ధి పుస్తకాన్ని బహిరంగ ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. నేను కార్యకర్త నుంచి కష్టపడి వచ్చిన వాడిని. విద్యార్థి నాయకుడిగా ఇప్పుడు పదహారేళ్ల వయసులో కాలేజ్ చైర్మన్గా గెలిస్తే రాజారెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చారు. డిగ్రీలో కాలేజ్ చైర్మన్గా గెలిస్తే రాజశేఖర రెడ్డి గారు, చదువుకున్నప్పుడు యూనివర్సిటీ చైర్మన్గా, లా కాలేజ్ చైర్మన్గా, ఇరవై ఏడేళ్ళకే జిల్లా పరిషత్ సభ్యుడిగా, జిల్లా పరిషత్ అధ్యక్షుడిగా చిన్నప్పటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి దయాదాక్షిణ్యాలతో వైఎస్ కుటుంబం యొక్క దయతో పెరిగిన వాడిని. దగ్గరికి పంపి మీ కుటుంబంలో ఒకటిగా నన్ను చేసినందుకు సదా జగనన్నకు రుణపడి ఉంటానని కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. మీరు ఒక్కసారి ఆలోచించండి, చంద్రబాబు గారు పుట్టినటువంటి ఊరు నుంచే నేను పుట్టా, చంద్రబాబు పుట్టినటువంటి పల్లి పక్క పల్లి నుండి నేను పుట్టా, ఒకే నియోజకవర్గం నుంచి వచ్చాం. తను అన్నారు బయట వ్యక్తి అని. తను ఎందుకు కుప్పంకి వెళ్ళాడో సమాధానం చెప్పగలడా అని అడుగుతున్నా. చంద్రగిరిలో పుట్టి కుప్పంకి ఎందుకు వెళ్ళాడు? చంద్రగిరిలో పుట్టి తన కొడుకు మంగళగిరికి ఎందుకు వచ్చాడు? తను సమాధానం చెప్పలేడు, తన దగ్గర లేదు. కానీ అదే చంద్రగిరిలో జగనన్న పేరు చెప్తే నలభై మూడు వేల ఓట్లు మెజార్టీతో నన్ను గెలిపించారు జనాలు. నా వ్యక్తిత్వం, నా మనస్తత్వం, ప్రజలతో నేనుండే విధానం సరి కానప్పుడు చంద్రబాబు గారు పుట్టిన నియోజకవర్గంలో నలభై మూడు వేలతో నన్ను గెలిపించగలరా అని అడుగుతున్నా, మీ ద్వారా అడుగుతున్నా. కాబట్టి అన్నీ భగవంతుడికి తెలుసు, ఎవరు మనస్తత్వం ఏందో దేవుడికి తెలుసు, ఎవరి వ్యక్తిత్వం ఏందో దేవుడికి తెలుసు, ఎవరు ప్రజా ప్రజలతో ఎలా మమేకమై ఉంటారో దేవుడికి తెలుసు. కాబట్టి నేను ఒక్కటే మాటిస్తున్నా, ఈరోజు నన్ను మీలో కుటుంబ సభ్యుడిగా నన్ను ఇక్కడికి పంపించిన తర్వాత, మీ కుటుంబంలో ఒకటిగా నన్ను నిలబెట్టిన తర్వాత, నాకు మరలా చెప్తున్నా, నేను వ్యాపారుల కోసం పదవుల్లోకి వచ్చిన వ్యక్తిని కాదు. వ్యాపారులు కాపాడుకోవడం కోసం, వ్యాపారంలో ఎదగడం కోసం ఎంపీగా నిలబడేటువంటి వ్యక్తిని కాదు.